AnnamayyaKeerthana. జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు, జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు, వెగటున నా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు, వెగటున సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. ఎన్ని మారులు సేవించిన కన్నులు తనియవు, ఎన్ని మార్లు సేవించిన కన్నులు తనియవు, విన్నా నీ కథామృతమున వీనులు తనియవు, విన్నా నీ కథామృతమున వీనులు తనియవు. ఎన్ని మార్లు సేవించిన కన్నులు తనియవు, విన్న నీ కథామృతమున వినులు తనియవు. సన్నిధిని మిమ్మును తీయించిన సరునా, సన్నిధిని మిమ్మును తీయించిన సరుస జిహ్వాయుతనియదు. విన్న కన్నది కాదు ఇది నా వెలితో నీ వెలితో. జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు, వెగటున సోదంబు ఇది నా వెలితో నీ వెలితో. కడగి నీ ప్రసాదమే గొని కాయము తనియదు, కడగి నీ ప్రసాదమే గొని కాయము తనియదు. బడి ప్రదక్షిణములు చేసి పాదములు ఇవి తనియవు, బడి ప్రదక్షిణములు చేసి పాదములు ఇవి తనియవు. సుడివి సాష్టాంగపు చేసి నుదురును తనియదు, నుడివి సాష్టాంగము చేసి నుదురును తనియదు. విడగుదనమిది గలిగెనిది ఇది నా వెలితో నీ వెలితో, వెడగు ధనమిది గలిగెనిది ఇది నా వెలితో నీ వెలితో. జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు వెగటునా సోదంబు ఇది నా వెలితో నీ వెలితో చెలగి నిన్ను నే పూజించి చేతులు తనియవు చెలగి నిన్ను నే పూజించి చేతులు కలియవు చేతులు తనియవు చెలువు సింగారంబు తలచి చిత్తము తనియదు అలరి శ్రీ వెంకటగిరీశ్వర ఆత్మనను మోహింపజేసితి అలరి శ్రీ వెంకటగిరీశ్వర ఆత్మనను మోహింపజేసితి వెలయ నిన్నుయు దేరమును నీ వెలితో నా వెలితో వెలియ నిన్నియు దేరమును నీ వెలితో నా వెలితో జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు వెగటున సోదంబు ఇది నీ వెలితో నా వెలితో జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా వెగటున సోదంబు ఇది నీ వెలితో నా వెలితో జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనకార చతురుడవు పురుషోత్తముడవు.